Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక సింపుల్ అండ్ టేస్టీ breakfast recipe తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే సూపర్ ఉంటుందండి. నోట్లో పెడితే ఇట్టే వెన్నలా కరిగిపోతాయి. అలాగే చాలా క్విక్గా చేసుకోవచ్చు. పిండిలు ఏమీ రుబ్బే పని లేకుండా టేస్టీగా అయితే ఇలా బ్రేక్ఫాస్ట్ రెసిపీని ట్రై చేయండి. ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తింటారు. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో కూడా చూసేయండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు సుజీ రవ్వని తీసుకోండి. ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వని ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు గోధుమ పిండిని తీసుకోండి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా అయితే ఫస్ట్ కలిపేసుకోండి. ఈ పిండిలు మొత్తం కలుసుకున్న తర్వాత ఇందులో అయితే కనుక ఏ కప్పుతో అయితే రవ్వను కొలుసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోండి. ఫస్ట్ ఒక కప్పు వాటర్ వేసుకొని మొత్తం లమ్స్ ఏమీ లేకుండా నేను వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మరొక కప్పుతో కప్పు వాటర్ వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇది ఈ మనం కలుపుకునే పిండి ఎంత పల్చగా ఉంటే దోశలు అంత సాఫ్ట్గా వస్తాయండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ అయితే 2 కప్పులు వాటర్ వేసి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసి దీన్ని అయితే ఒక పావుగంట సేపు రెస్ట్ ఇచ్చేయండి. పావుగంట తర్వాత చూస్తే మనం వేసుకునే నూక అనేది రవ్వ అనేది బాగా నాని ఉంటుంది. ఇలా నాని ఉన్న బ్యాటర్ని అయితే కనుక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. వేసుకొని మీకు వీలైనంత మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. స్మూత్గా పట్టేయాలంటే ఆల్రెడీ నాని ఉంటుంది కాబట్టి మనకి బ్యాటర్ అనేది చాలా స్మూత్గా వస్తుంది. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు అయితే బేకింగ్ సోడా వేసుకోండి, ఇంకా సాఫ్ట్గా వస్తాయి. ఒకవేళ బేకింగ్ సోడా లేకపోతే కనుక ఆ ప్లేస్లో వంట సోడాని వేసుకోండి. తినే సోడా అంటాం కదా, అలా వేసుకొని మొత్తం అదంతా బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత బ్యాటర్ కాస్త తిక్కుగా అనిపిస్తే కనుక మరొక పావు cup to half cup water వరకు వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. టోటల్గా మనకి 2.5 కప్పుల వరకు వాటర్ అయితే పట్టింది. ఇలా మొత్తం ఆ వాటర్ కూడా వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత దీని టైం ఉంటే కనుక ఒక 10 మినిట్స్ అయితే కనుక రెస్ట్ ఇవ్వండి. లేదు అంటే వెంటనే వేసుకున్నా చాలా బాగుంటుంది. అలాగే ఈ లోపు అయితే స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని పైన అయితే కాస్తంత ఆయిల్ వేసుకొని ఆయిల్ ప్యాన్ అయితే వేడైనాక ఒక గరిటె బ్యాటర్ వేసుకోండి. వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, బ్యాటర్ ఎంత పల్చగా ఉంటే మనకి దోశ అనేది అంత బాగుంటుందండి. అలా మొత్తం ఒక సైడ్ బాగా కాలినాక రెండో వైపు కూడా టర్న్ చేయం కాబట్టి మంచిగా కాలేంత వరకు పైన అయితే అంత మనకి పచ్చి పచ్చిగా ఉన్నదంతా ఆరిపోయేంత వరకు కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత దీన్ని ఫోల్డ్ చేసుకోండి. చూస్తున్నారా ఎంత ఎమ్మీగా ఉంది కదండి.
నిజంగా ఈ పల్లి చట్నీ కానీ టమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. Please do subscribe to my channel. Thank you for.